Tollywood star hero power star Pawan Kalyan గారి అభిమానులు ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న సినిమాల్లో ఓజీ సినిమా ఒకటన్న విషయం మనకందరికీ తెలిసిందే. సాహో Director Sujeeth దర్శకత్వంలో ఈ సినిమా ప్రకటించినప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. నిర్మాత డివివి దానయ్య ఈ సినిమాని అత్యంత గ్రాండ్గా నిర్మిస్తున్న విషయం విదితమే. ముంబై గ్యాంగ్స్టర్ పాత్రలో ఓజీ సినిమాలో Pawan Kalyan గారు సరికొత్త లుక్లో కనిపించిన విషయం విదితమే. ఈ సినిమా నుంచి ఇప్పటివరకు ఫస్ట్ లుక్ మరియు అనేక గ్లిమ్స్ అయితే రిలీజ్ చేశారు. ఈ సినిమాలో అదిరిపోయే లుక్లో Pawan Kalyan గారు ఉండడంతో అభిమానులకి పూనకాలు వస్తున్న విషయం తెలిసిందే. ఎప్పుడెప్పుడు ఈ సినిమా వస్తుందని అందరూ ఎదురు చూస్తున్న తరుణంలో Director Sujeeth గారు తాజాగా ఈ సినిమా అప్డేట్ గురించి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారితో ఓజీ సినిమా అదిరిపోనుంది, అభిమానులకు మంచి ట్రీట్ ఖచ్చితంగా థియేటర్లో ఉంటుంది. ఇక Pawan Kalyan గారి కెరీర్లో ఎప్పుడు చూడని గెటప్లో మీరు చూస్తారు. og movie నుండి ఊహించని అదిరిపోయే అప్డేట్తో సిద్ధంగా ఉన్నాం, ఈసారి రికార్డ్స్ బద్దలే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Director Sujeeth గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు హరిహర వీరమల్లు షూటింగ్తో ప్రస్తుతం ఫుల్ బిజీగా మారిపోయారు Tollywood star hero power star Pawan Kalyan గారు. మొదటిగా హరిహర వీరమల్లు షూటింగ్ కంప్లీట్ చేసిన తర్వాత ఓజీ సినిమా షూటింగ్లో విరివిగా పాల్గొని మరో వారం రోజుల తర్వాత ఓజీ సినిమా షూటింగ్ కూడా కంప్లీట్ చేయనున్నారు Tollywood star hero Pawan Kalyan గారు.